Hello everyone, welcome back to our channel Gujarat Pilla. ఈరోజైతే ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అచ్చం స్వీట్ షాప్లో దొరికే కలాకండ్ అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా, సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2-3 టేబుల్స్ అంత వాటర్ వేసి ఆ తర్వాత పాలు పోసుకోవాలి. ఎందుకంటే పాలు అడుగు కొంచెం మాడకుండా ఉంటుంది. తర్వాత పాలని ఇలా కలుపుతూ దాదాపు 20 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. సైడ్కు ఇలా మీగడ కడుతుంది కదా, మీగడ మొత్తం స్పూన్తో తీస్తూ మధ్యలో వేస్తూ పాలని ఇలాగే మరిగించుకోవాలి కంటిన్యూస్గా కలుపుకుంటూ. ఇప్పుడు రాఖీ పండుగ వస్తుంది కదా, రాఖీ పండుగకి అందరం తప్పకుండా స్వీట్స్ అయితే కొంటూ ఉంటాము. రాఖీ పండుగకి మనం స్వీట్స్ బయట షాప్లోనే కొంటూ ఉంటాము. షాప్లో తయారు చేసే స్వీట్స్లో కెమికల్స్ కలుపుతూ ఉంటారు. అట్లా కాకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన హెల్త్ పాడవకుండా మంచి క్వాలిటీ స్వీట్స్ అయితే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు రాఖీ పండుగ వస్తుంది కాబట్టి అప్పుడప్పుడు కొన్ని స్వీట్స్ తయారు చేసి ఛానల్లో పెడుతూ ఉంటాను. చూడండి, ఇలా పాలు మొత్తం దగ్గర పడిన తర్వాత ఇందులో అర లీటర్ పాలు తీసుకున్నానండి నేను. అర లీటర్ పాలకి ఒక చిన్న సైజ్ కప్పు చక్కెర వేసాను. అలాగే 2-3 యాలకులు వేసుకోవాలి. ఏ స్వీట్ తయారు చేసినా మనం యాలకులు వేసుకుంటేనే మంచి వాసన అలాగే టేస్ట్ వస్తాయి. తర్వాత కూడా ఇలాగే కలుపుతూ ఉండాలి మొత్తం దగ్గర పడే వరకు. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్వీట్ ప్రాసెస్ మొత్తం చేసేయాలండి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టినా కరెక్ట్గా రాదు, లో ఫ్లేమ్లో పెడితే ఎక్కువ టైం పడుతుంది. కంటిన్యూస్గా కలపకపోతే మాడిపోతూ ఉంటుంది. చూడండి, ఈ స్టేజ్లో ఉండగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. స్వీట్స్లో నెయ్యి వాడితే కూడా చాలా టేస్టీగా ఉంటాయి కదా, అందుకని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. చూడండి, ఈ స్టేజ్లో ఉండగా అంటే గిన్నె నుండి మనం కలుపుతున్నప్పుడు సపరేట్ అవుతుంది కదా, అట్లా ఉన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేత్తో ఇలా అంతా కలిసేలా మంచిగా కలుపుకొని చేత్తో ఇలా సెట్ చేసుకోవాలి. మొత్తం అరగంట టైం పడుతుందండి ఈ స్వీట్ చేయడానికి, ఎక్కువ టైం పట్టదు. అర లీటర్ పాలు తీసుకున్నాను, ఫుల్ ఫ్యాట్ మిల్క్ అండి అవి. చేత్తో మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఇలా పిస్తా పప్పుతో డెకరేషన్ కోసం అట్లా కలాకండ్ మీదుగా చల్లుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. కలాకండ్ అయితే చాలా బాగా టేస్టీగా వచ్చిందండి. అసలు ఇక్కడ మీరు చూడండి, కలర్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది. మరీ ఎక్కువ తీయగా లేకుండా అలాగే తక్కువ తీయగా లేకుండా మీడియం స్వీట్తో సూపర్ టేస్టీగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చింది. మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతున్నారు.
సిల్వర్ పేపర్ ఉంటే స్వీట్ షాప్లో పెట్టినట్టు మనం కూడా ఈ కలాకండ్ మీదుగా పెడితే ఇంకా బాగా కనిపిస్తుంది. నా దగ్గర ప్రజెంట్ లేదు, అందుకని పెట్టలేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి తినిపించి చూడండి, ఖచ్చితంగా మెచ్చుకుంటారు. ఇలా ఇంట్లోనే స్వీట్స్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెడితే ఖచ్చితంగా మెచ్చుకుంటారు. అలాగే పండగల టైంలో మనం ఇంట్లోనే ఈజీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. బయట నుండి తెచ్చేవి ఖచ్చితంగా ఆరోగ్యానికి మంచిది కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.